మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ నరసింహ. ప్రస్తుతం బద్వేల్ మున్సిపాలిటీలోని మహమ్మద్ కాలనీ వెనకాల ఫారెస్ట్ ఆఫీసర్ దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ ఏమైందంటే మొత్తం మురికి నీరు లేకపోతే వారి నీరు అంతా చేరి ఆ ఫారెస్ట్ ఆఫీస్ వెనకాల మొత్తం గుమిగూడి ఆ వాటర్ అంతా మురికిగా మారింది. ఈ కాలనీ వాసులను చాలా ఇబ్బంది పెడుతుంది. ఎందుకు అంటే ఆ నీరు ఆ మురికిగా మారడం వల్ల దోమలు కుట్టి ఈ కాలనీలో ఉండే ఈ కాలనీ వాసులకి జ్వరాలు రావడం జరుగుతూ ఉంది. అది ఎంతవరకు కూడా ఫారెస్ట్ ఆఫీస్ వాళ్ళు పట్టించుకోకపోగా వా లబోదిబోం అంటూ ఈ కాలనీ వాసులు మనతో మొరపెట్టుకుంటున్నారు. ఈ విషయంపై మాట్లాడడానికి మనతో పాటు ఈ కాలనీ వాసులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇది ఎన్ని రోజులు ఉంటుందమ్మా?
ఇది చాలా రోజుల నుంచి ఉందండి. పై ఎనిమిది ఏడు నెలల నుంచి మరీ విపరీతం అయిపోయింది వాసన కానీ డస్ట్ కానీ. ఈ సంవత్సరం అయితే దారుణంగా ఉంది. సంవత్సరం నుంచి ఇదే సమస్య ఉంది మాకు. దోమల ప్రాబ్లం అయితే ఇంకా చెప్పలేము అసలు. ఇంట్లో నుంచి బయటికి రావాలన్నా ఇబ్బందిగా ఉందన్నమాట మాకు. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. దయచేసి అధికారులు ఏం చేస్తారంటే కొంచెము కేర్ తీసుకొని ఇక్కడ క్లీన్ చేసే విషయం మీద శ్రద్ధ పెట్టాల్సిందిగా నేను విన్నపిస్తున్నాను, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని, ఎన్విరాన్మెంట్ ను అబ్జర్వ్ చేసి ప్రజల ఆరోగ్యం కోసము మీరు జాగ్రత్తలు తీసుకోవాలి, ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను.
ఆ ఫారెస్ట్ ఆఫీసు గోదావరమ్మటి గలీజ్ అంతా తెచ్చిపోసి ఈ దోమలు పీకులాట, ఈ టైఫాయిడ్ జ్వరాలు, ఈ మలేరియా జ్వరాలు, ఈ డెంగ్యూ జ్వరాలు ఇవన్నీ వచ్చి ఎన్నోసార్లు చెప్పి మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తిపోసినా కానీ పోతానే ఉండరాడ. అవి దయ వంచి అది ఏదన్నా క్లీన్ చేసి అక్కడ వేయనీయకుండా మాట్లాడేట్టుగా మాట్లాడి ప్రభుత్వానికి చెప్పేట్టుగా నేను నా ఉద్దేశం. మంగళాల కాలనీ అక్కడి నుంచి ఆ నీళ్లు వంకలు పడి వస్తుండయి. దాంట్లో దోమలు ఉండయి, ఈగలు ఉండయి, జర్రెలు ఉండయి, మండ్రగబ్బలు ఉండయి, అన్నీ ఉండయి. అయితే అవి ఆఫ్ చేయటానికి ఎవరు ప్రభుత్వమే ముందుకు రాలే, రాజకీయ నాయకులే. మరి దాన్ని పట్టించి ఈ నీళ్లు లేకుండా గుంత పూడిచి ఏదో చేస్తే మరి జనానికి ఇబ్బంది లేకుండా ఉంటది.
సిపిఐ నాయకుడుగా ఉండి మన డిఎస్పీఎస్ నాయకుడుగా ఈ ఏరియా కార్యదర్శిగా ఉన్నారు. నా పేరు నరసింహ నరసింహ అంటారు. దయవుంచి ఇక్కడ ఉండేటి ఇదో మరి చూడండి, ఇక్కడ గాంధీనగర్లో ఉండేది. ఈ పక్క వచ్చేసి ఆ మహబూద్ కాలనీ. అంతా మురికి ఎక్కువ ఎసు జవాలు వచ్చి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దయవుంచి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ యాక్షన్ తీసుకొని ఆ దయవుంచి ఈ జనాలు రాకుండా ప్రజలు కాపాడాల్సిందిగా మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాము.
చూశారు కదా ఎంత మురిగ్గా ఉందంటే ఈ వాటరు దాదాపుగా నాకు తెలిసి ఒక సంవత్సరం పైగానే నిలువ ఉన్నట్టే ఉంది. దానివల్ల ఈ దోమలు ఈ దోమలు ఎలా వస్తాయంటే చిన్న చిన్న గుడ్లుగా ఏర్పడి లార్వా ఏర్పడి అక్కడ దోమలు ఎక్కువగా చేరి మురికిగా ఏర్పడడం వల్ల దానివల్ల కొద్దిగా ప్రజలకు కూడా ప్రజలకు కూడా జ్వరాలు, విష జ్వరాలు వచ్చే అవకాశం ఎంతైనా ఉంది. దయచేసి మున్సిపాలిటీ వాళ్ళు కానీ లేకపోతే ఫారెస్ట్ ఆఫీస్ వాళ్ళు కానీ దాన్ని పట్టించుకొని కొద్దిగా తొందరగా ఇది చేసి దీన్ని త్వరగా త్వరగతిన పూర్తి చేయాలని ఇక్కడ ఉండే కాలనీ వాసులు కోరుకుంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు బద్వేల్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారు ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఏంటి సార్ ఈ మురికి దానికి సంబంధించి ఎందుకు ఇలా ఉంది, మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారా?
ఆ, ఇక్కడ మేము వచ్చిన తర్వాత ఇమ్మీడియట్ నేను వచ్చి టూ మంత్స్ అవుతుందండి. వచ్చి ఇక్కడ మన మున్సిపల్ కమిషనర్ గారికి పిలుచుకురావడం జరిగింది. డిసెంబర్లో మున్సిపల్ కమిషనర్ గారు రా- వచ్చారు. మన బద్వేల్ మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి దాంట్లో ఈ పూడిక తీత అనేది దానికోసము జేసీబీ కూడా పెట్టి తీయడం జరిగింది. ఇది యాక్చువల్గా రోడ్ హైట్నింగ్ అయిన తర్వాత ఈ క- ఈ కల్- ఇక్కడ ఒక స్ట్రీమ్ ఒకటి పాస్ అవుతుంది. దీంట్లో ఏమైందంటే ఈ డౌన్వర్డ్ అప్వర్డ్ స్ట్రీమ్ పోవాల్సింది కొంచెం హైట్నింగ్ అయిపోయి అంత ఇక్కడే నిల్ నిలబడడం జరిగింది. దానికి సంబంధించిన సార్ కూడా జేసీబీ పెట్టి పంపి తీసి తీసేయడానికి ట్రై చేశారు. కానీ ఇక్కడ మాక్సిమం పూడిక ఉండడం వల్ల తీయడం కుదరైంది కుదరలేదు. సార్ మళ్ళీ ఏం చెప్పారంటే నెక్స్ట్ ఫండ్స్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తే, ఎందుకంటే అవుట్లెట్ ఛానల్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వస్తుంది, మళ్ళీ రెవెన్యూ ల్యాండ్స్ వస్తున్నాయి, దానికి సంబంధించింది ఛానల్ అంతా దానికి రివైజ్ చేసి దానికి డెప్తింగ్ చేసిన తర్వాత చేస్తామని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారు కూడా రెండు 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 నుంచి మూడు సార్లు ఆయన కూడా పర్సనల్గా విజిట్ చేయడం జరిగింది. ఆయన కూడా మేము చూపించడం జరిగింది, ఉన్న వాస్తవం చెప్పడం జరిగింది. ఆయన కూడా ఆయన కూడా దీనికి ఫర్దర్ యాక్షన్ తీసుకొని ఫండ్స్ అనేది ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ కానీ వాళ్ళ మున్సిపల్ ఫండ్స్ నుంచి తీసుకొని ఆ డౌన్వర్డ్ ఛానల్ని కొంచెము మళ్ళీ రివైజ్ చేస్తామని చెప్పి చెప్పి నేను చెప్పడం మాత్రం చెప్పలేదు.
చూశారు కదా, ప్రస్తుతం ఈ ఇష్యూపై ఆల్రెడీ మనము ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్తో సార్తో కూడా మాట్లాడడం జరిగింది. సార్ ఏమంటున్నారంటే, ఆల్రెడీ మేము కమిషనర్ గారికి కూడా చెప్పాము, సార్ కూడా ఒకసారి రెండు మూడు సార్లు వచ్చి విజిట్ చేసిపోయారు. అది కొద్దిగా డబ్బుతో కూడుకున్న విషయం అని కూడా సార్ చెప్పారు. దాన్ని త్వరలో కూడా క్లియర్ చేస్తామని కూడా చెప్పారు. దాంతోపాటు ఇక్కడున్నే కాలనీ వాసులు అయితే మాత్రం దాన్ని కొద్దిగా పార్క్ లాగా తయారు చేస్తే చాలా బాగుంటుంది. బద్వేల్లో ఎటువంటి ఏ పార్కు లేదు. ఆ పార్క్ గిన పెడితే కొంచెం డబ్బులు కూడా గవర్నమెంట్కు డబ్బులు కూడా వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఉందని చెప్పేసి మహమ్మద్ కాలనీ వాసులు కూడా చాలా మంది కోరుకుంటున్నారు. సో కెమెరామెన్ రాముతో నరసింహ, మీ సుమన్ టీవీ.